Welcome to M R nine news. మేము సైతం ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ పునీత్ రాజ్కుమార్ పుట్టినరోజు వేడుకలు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీనివాస మల్టీప్లెక్స్ ప్రక్కన మేము సైతం ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ పునీత్ రాజ్కుమార్ నలభై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పునీత్ రాజ్కుమార్ పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉచిత కంటి, గుండె పరీక్షలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ డాక్టర్ పునీత్ రాజ్కుమార్ చేసిన సేవలు మరవలేనివని గుర్తు చేశారు. ఆయన ఇప్పుడు మన మధ్య లేకపోయినా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు అనేకులకు స్ఫూర్తిని కలిగింపజేస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూర్య శ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ షేక్ సర్దార్, మారెల్ల సుబ్బారావు, చైతన్య కార్డియాటిక్స్ డాక్టర్ శివకృష్ణ, స్మార్ట్ విజన్ కంటి హాస్పిటల్ సిబ్బంది, N S S retired programme officer Jayasheelarao, Gorantla theatre సిబ్బంది, మేము సైతం ఫౌండేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎత్తుకోండి పాపను, ఎత్తుకోండి, ఎత్తుకో ఎత్తుకోండి.
Karnataka cine hero doctor Puneeth Raj Kumar గారి నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా మనసేవ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి పేదలకు వైద్యం అందించడం అనేది మానవత్వంతో కూడిన పని. ఈరోజు కంటికి సంబంధించిన పరీక్షలు, గుండెకి సంబంధించిన పరీక్షలు ఇక్కడ మధ్యాహ్నం రెండు గంటల దాకా వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఆ మహనీయుడిని స్మరించుకుంటూ ఇవాళ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ మన సేవ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరం నిర్మించ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అనేది ఎంతో అభినందనీయ విషయం. భవిష్యత్తులో ఆయన పేరు మీద సేవా కార్యక్రమాల ద్వారా జయంతి ఉత్సవాలు జరపాలని కోరుకుంటున్నాను.
వర్ధంతి జయంతి సందర్భంగా జనసేవ వ్యవస్థాపకులు, మేము సైతం ఫౌండేషన్ వ్యవస్థాపకులు జనసేవ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కంటి వైద్య పరీక్షలు, గుండె వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈరోజు పునీత్ రాజ్ కుమార్ గురించి ఒక ముక్క మనం చెప్పాలి. గొప్ప వాళ్ళు ఎక్కువ ఎప్పుడు తక్కువ రోజులు బతుకుతారు, కానీ వాళ్ళు చేసిన కార్యక్రమాలు మటుకు ఎక్కువ రోజులు జీవిస్తాయి ప్రజల్లో అని పునీత్ రాజ్ కుమార్ గారి విషయం తేలింది. ఎందుకంటే ఆయన అందరికీ ఆదర్శం. అనాథలకి, వృద్ధులకి, వికలాంగులకి ఆయన చేసిన సేవలు ఎంతమందికి ఉత్ప్రేరకంగా పనిచేసి తమ వంతుగా ఈరోజు సమాజంలో సేవ చేయటం ముందు వస్తున్నారు. దానిలో భాగంగానే శ్రీనివాస్ గారు కూడాను ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఎక్కడో కన్నడ హీరో హీరోగా ఉన్న వ్యక్తి అయినా మన ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తిగా ఒక గుర్తింపు వస్తుందంటే ఇలాంటి ఆదర్శంగా తీసుకుని చేయటం వల్లే, శ్రీనివాస్ గారు చేయటం వల్ల. అలా సర్దార్ గారు ఆయన కూడా ఎంతో దీనికి తోడ్పాటు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడాను మన ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా కోరుచుంటూ.